ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామం జెడ్పీహెచ్ స్కూల్లో ఇందుకూరుపేట మండలంలోని రైతులకు పాస్బుక్స్, పెన్షన్స్, ఆరోగ్యశ్రీ కార్డ్స్ పంపిణీ చేయడానికి ముఖ్య అతిథులుగా కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, రాజ్యసభ సభ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలు పాల్గొని వారి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ పేద ప్రజల మీదుగా పాటుపడుతున్న ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వమని, అందులో భాగంగానే ఐదు లక్షల నుంచి ఆరోగ్యశ్రీ కార్డును ఇరవై ఐదు లక్షల వరకు పెంచిందని, సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరలా సీఎంని చేసుకోవాలని ఆయన కోరారు.
అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన గౌరవ రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మన ప్రియతమ శాసనసభ్యులు
అన్ని గ్రామాల నుంచి వచ్చిన లీడర్స్
నెక్స్ట్ చాట్ల ప్రసన్న, చాట్ల ప్రసన్న తర్వాత విమల, పానేటి విమల, కుప్ప కవిత, గద్దె మరియమ్మ, రామచంద్రయ్య, లేబూరు వెంకటేష్, లేబూరు వెంకటేష్, ఉప్పాకల నాగమ్మ, షేక్ షేక్ హజీమా, షేక్ హజీమా, షేక్ హజీమా తర్వాత మల్లెల ప్రసన్న.
జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా భూ హక్కు భూరక్ష పథకంలో రీసర్వే చేయించి రైతు భూములకు ప్రభుత్వ సొంత నిధులతో అనుభవం ప్రకారం హద్దురాళ్లు నాటించి జియో కోఆర్డినేట్స్తో ఆన్లైన్ చేయడం జరిగింది. ఈరోజు మన మండలంలో మూడు వేల నాలుగు వందల యాభై ఆరు భూ హక్కు పత్రాలు పంపిణీ చేయబోతా ఉన్నాం. ఇందుకూరుపేట బిట్ వన్ ఎనిమిది వందల ఐదు మందికి, ఇందుకూరుపేట బిట్ టూ ఏడు వందల ఇరవై మందికి, సోమరాజుపల్లి ఆరు వందల పదహారు, మైపాడు ఐదు వందల డెబ్బై ఒకటి, కొరుటూరు ఏడు వందల నలభై నాలుగు. జగన్మోహన్ రెడ్డి గారు రైతుల మీద దృష్టి పెట్టి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున శ్రీకారం చుట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు.
రైతుల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా నిర్ణయాలు తీసుకున్నారు. ఒకే కుటుంబంలో తల్లిదండ్రుల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, అన్న చెల్లెళ్ళ మధ్య ఈ భూముల వివాదాలు, ఉదయం లేచి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం ఇదే పనిగా ఉండేది. ఇవన్నీ గమనించే రైతు కుటుంబాలంతా కూడా బాగుండాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ చేయించి పూర్తిగా హక్కులు మీకు కల్పించి ఈరోజు పాస్బుక్స్ అన్నీ కూడా మీకు అందించబోతా ఉన్నాం. ఆరోగ్యశ్రీ పథకం ఇది మరో సంచలనం. దివంగత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కార్పొరేట్ హాస్పిటల్స్ దోచుకుంటున్నటువంటి విధానాన్ని అరికట్టి ఆరోగ్యశ్రీని కూడా పేదలకు అందించాలనే ఉద్దేశంతో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ పథకాన్ని చేపట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. పక్క రాష్ట్రాల్లో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాలన్నీ కూడా వాళ్ళు ఇక్కడికి మనుషులను పంపించి నివేదికలు తెప్పించుకొని ఆయా రాష్ట్రాల్లో కూడా ఈ పథకాలు అమలు చేస్తూ ఉన్నారు. ఒకటే ఆలోచించండి, పెన్షన్ విధానం తీసుకోండి. మేనిఫెస్టోలో చెప్పాడు విడతల వారీగా మూడు వేలు ఇస్తానన్నాడు. విడతల వారీగా మూడు వేలు ఇవ్వడం జరిగింది. జనవరి నుంచి మూడు వేలు ఇస్తున్నాం. తెలుగుదేశం ప్రభుత్వంలో పెన్షన్ తీసుకోవాలంటే ఆఫీసులకు వెళ్ళాలి. ఉదయం పోతే సాయంత్రం దాకా కూర్చోబెట్టి మంచినీళ్ళు కూడా ఇచ్చేవాడు కాదు. ఆనాడు ఉన్నటువంటి జన్మభూమి కమిటీలకు డబ్బులు ఇవ్వాలి. పెన్షన్ ఇవ్వాలన్నా, ఇళ్ల స్థలం ఇవ్వాలన్నా, ఇల్లు ఇవ్వాలన్నా, లోన్ ఇవ్వాలన్నా వాళ్ళకి డబ్బులు ఇచ్చుకోవాలి. ఈరోజు మా పసిబిడ్డలు, మా వాలంటీర్స్ మీ ఇళ్లకు నాలుగున్నరకు వచ్చి తలుపు తట్టి పెన్షన్ ఇస్తా ఉన్నారు. భారతదేశంలో ఇది ఎక్కడైనా ఉందా అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ప్రతి ఒక్కరూ మీ ఇంటికి వచ్చి తలుపు తట్టి పెన్షన్ ఈరోజు ఇస్తా ఉన్నాం. నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు. దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఇచ్చారు. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, వర్గాలు చూడలేదు, రాజకీయాలే చేయకుండా, అవినీతికి ఆస్కారం లేకుండా విజయవాడలో బటన్ నొక్కితే నేరుగా మీ అకౌంట్స్లోకి డబ్బులు వస్తున్నాయి.
వస్తున్నా, ఏడే ఉన్నా, బయలుదేరుతున్నా. అందరూ
గతంలో మీరు చాలామంది ముఖ్యమంత్రులను చూశారు.
ఏం నేను నవీను.
ఎవరు కూడా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రులు ఎవరు కూడా లేరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీరు అడగకపోయినా, మీరు అడగలేదు మాకు ఈ పథకాలు కావాలని, ముప్పై మూడు పథకాలు పెట్టారు. ముప్పై మూడు పథకాలకి పేర్లు పెట్టారు. రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు మీ అకౌంట్స్లో వేశారు.